నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఈరోజు హాట్ టాపిక్, ట్రెండింగ్ టాపిక్, అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఇంకా ఏమన్నా కొత్త విషయాలు తెలుస్తాయని చెప్పేసి ఎదురు చూస్తున్న అంశం ఏంటంటే, వైసీపీ 26 జిల్లాల్లో 26 రాజప్రసాదాల నిర్మాణం. మనం రాజప్రసాదాలు అనుకోవాలి చూస్తుంటే పార్టీ ఆఫీసు లాగైతే ఎక్కడా కనిపించట్లేదు. ప్రతి చోట ఎకరం, 2 ఎకరాలు, అర్ధ ఎకరం, 1.5 ఎకరాలు, 1 కోటి కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి ఒక్కటి తప్ప, ఏదో ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి దానికి తప్ప మిగతా దేనికి అనుమతులు లేవు. కొన్ని పూర్తయిపోయాయి, కొన్ని ప్రారంభమైపోయాయి, కొన్ని ఇంకా ఆ స్టేజ్లోనే మిగిలిపోయినటువంటి పరిస్థితి. అంటే ఏంటి ఆ బరితెగింపు? ఒక్కదానికి కూడా అనుమతులు తీసుకోకుండా ఇవి కట్టేసి ఏం చేద్దామని, ఎలా ఇది చేసుకుందామని? అంటే ప్రభుత్వం మారుతుందని చెప్పేసి కల్లో కూడా ఊహించుకోలేదు.
అంటే ఈ మొదలుపెట్టినప్పటికీ వాళ్ళు కాన్ఫిడెన్స్లో ఉన్నారు, మళ్ళీ మనమే వస్తాం అంటే ఎలాగైనా వస్తాం, బై హుక్ ఆర్ క్రుక్ ఏమైనా చేసి వస్తాం అనేటువంటి కాన్ఫిడెన్స్ వాళ్ళకి. అందుకనే why not Kuppam అన్నారు, why not 175 అన్నారు. కుప్పంలో మెజారిటీ తగ్గించగలిగారు కదా చంద్రబాబు నాయుడు గారిని. చాలా గట్టిగా పనిచేసి ఉంటారు వాళ్ళు.
అంటే లాస్ట్ టైంతో పోల్చుకుంటే పెరిగింది కదా.
లాస్ట్ టైంతో పోల్చుకుంటే పెరిగినా కానీ గతంతో పోల్చుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఇప్పుడున్న పరిస్థితుల్లో 1,00,000 పైన రావాలా అంటే వాళ్ళు పనిచేశారు.
అవును.
వాళ్ళు ఈ గాలి దుమారం కింద ఉంది కాబట్టి వాళ్ళు చేయలేకపోయారు. కానీ మామూలుగా అయితే వాళ్ళు అనుకున్నట్టుగా పవన్ కళ్యాణ్ కానీ, లోకేష్ కానీ, చంద్రబాబు గారిని, బాలకృష్ణ గారిని అలా ముఖ్యమైన వాళ్ళందరూ ఓడించి ఉద్దేశం వాళ్ళకి ప్రయత్నాలు అయితే చేశారు. కానీ ఈ గాలిలో వాళ్ళు తేలిపోయింది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే, ఈ రాజప్రసాదాలు కట్టడం అంటే ఆయనకు ఒక రకమైన I handedness కావాలి. నేను గొప్పవాడిని అనుకోవాలి. ఎక్కడికక్కడ నా ఇది నా సామ్రాజ్యం, నేను చక్రవర్తిని. సామంతరాజులకి ఇస్తాడు. అందులో సజ్జల రామకృష్ణారెడ్డికి ఒక్కొక్కటి ఓ రెడ్డి గారికి ఇస్తాడు. వాడు అక్కడ కూర్చుని పరిపాలిస్తూ ఉంటాడు. ఈ 26 జిల్లాలని 26 మందికి అప్పచెప్పేస్తాడు. వాళ్ళు అక్కడ వచ్చిన ఇప్పుడు పూర్వం చక్రవర్తులకి సామంతరాజులు ఎలా కప్పం కట్టేవారు, ఆ రాజ్యాన్ని వాళ్ళు పరిపాలిస్తూ అక్కడ వచ్చిన పనులు గిన్నెలు కొడలు ఇచ్చి కొట్టేసి లాగేసుకుని రాజు బొక్సానికి పంపేవారు. అలాగే ఇక్కడ ఇప్పుడు కూడా ఇసుక మీద, మద్యం మీద, ఏ దందా జరిగినా దానికి డబ్బులు ఇచ్చేయాలి వ్యాపారస్తులు. పైగా అక్కడ రోడ్లు కట్టలేవు కదా, ఇప్పుడు రోడ్లు వేయిస్తారు. రోడ్లు వేయించి వాళ్ళు సొంతంగా టోల్ గేట్లు పెట్టేస్తారు, ప్రభుత్వానికి సంబంధం లేకుండా. ఇప్పుడు మీ ఊరు ఉంది, మీ ఊరు రోడ్డు వేస్తాడు, మీ ఊరు నుంచి ఇంకో ఊరికి రోడ్డు వేస్తాడు
అలాంటి ప్లాన్లు కూడా జరిగాయంటారా?
ఖచ్చితంగానే. ఇప్పుడు అంతగానే లేకపోతే ఇప్పుడు అతను రేపు పొద్దున్న దోపిడీకి ఏముంది, ఆల్రెడీ ఇసుక మద్యం దోసేస్తున్నాడు, ఇంకా కొత్తగా ఏముందంటే ఇదే కదా మార్గం. ఇది నిత్యం కదా, బోళం డబ్బు వచ్చే ప్రతిరోజు పాడికొండలాగా వచ్చేది ఇది. ప్రతిరోజు లెగిసినోడు ఊరు బయటకు వెళ్ళాలి కదా.
ఊరు దాటాలి కదా. ఇప్పుడు మీరున్నారు హైవే మీద అలవాటు మొదట్లో కొత్తగా థియేటర్ బాబు రోడ్డు మీద ట్యాక్స్ అనుకున్నారు మీరు, తర్వాత తర్వాత సర్దుకున్నారు కదా, మరి రోడ్లు వేసేయడం మరి డబ్బులు కట్టకపోతే ఎలాగ అనుకున్నారా, అడ్జస్ట్ అయిపోయారా? తర్వాత తర్వాత ఇది వచ్చేసింది కదా, అదేంటి ఫాస్ట్ ట్రాక్ వచ్చేసింది. ఇప్పుడు మళ్ళీ గూగుల్ ద్వారా నువ్వు అడుగు తీసి అడిగేస్తే వాళ్ళు అంతరాళ్ళు లాగేసుకుంటున్నారు.
అవును.
నేను అందులో చెప్తున్నాను, జేబులో చేయటి తీసేసుకుంటారు వాళ్ళు అన్నాను కదా, నువ్వు ఇచ్చేదాకా కూడా ఆగకుండా. అదే పరిస్థితి వచ్చింది, దానికి అలవాటు పడిపోతున్నాం కదా, దీనికి కూడా అలవాటు పడిపోతారు. మీ ఊరు ఉంది, పొద్దున్నే లెగిసి బయటకు వెళ్ళాలి, 10 రూపాయలు కట్టేసి వెళ్తారు. అంటే ఇళ్ళ వందల యాభైలు డబ్బు అయిపోయినా 10 రూపాయలు 5 రూపాయలు తీసుకుంటే చాలు కదా, పోవడం డబ్బు కదా. ప్రతిరోజు రోజు ఊళ్ళో 1000 మంది అటు ఇటు వెళ్తారు, 5,000 వస్తుంది ఆడికి. ఆ ఊరోడికి అది లాభం. రోజుకి 5,000, నెలకి ఎంత వచ్చింది అనుకోండి, 1,50,000, 1,00,000 రూపాయలు కట్టించుకుంటారు. వాళ్ళకి 50,000 ఆడికి తింటాడు. ఎన్ని గ్రామాలు ఉంటాయి, ఎన్ని మండలాలు ఉంటాయి, మండల కాదు పట్టణాలు ఉంటాయి. ఇదే పరిస్థితి ఖచ్చితంగా చేద్దుడు. అది కూడా అయిపోయిన తర్వాత ఏం చేస్తారు, మీ ఇళ్ళలోకి వచ్చి కూర్చుంటారు. మా వాడు కూడా కాపురం చేస్తాడు మీ ఆవిడతో అంటారు. ఏం చేస్తారు, ఏం చేయగలరు? ఇప్పుడు ఆ ఉద్యోగ సంఘాల నాయకుడు అంటే లేకపోతే ఇంకొకడు ఇంకొకడు మాట్లాడుతున్నారు, అరాచకాల గురించి ఒక్కొక్కరు బయటకు వస్తున్నారు. ఇది కూడా చేస్తాడు. రాజప్రసాదం ఎందుకు నిర్మించాడు, మామూలుగా కట్టచ్చు కదా అంటే ఇల్లీగల్ మనీ, ఆ డబ్బు ఏం చేసుకోవాలో తెలియదు. అటు ఏం చేస్తాడు, నీకు సరిపడగా, నీకు తరతరాలు సరిపడగా ఎవరి కోసం ఇదంతా? అదొక వ్యసనం. అవినీతి చేయటం, దొంగతనాలు చేయటం, తప్పుడు పనులు చేయడం అనేటువంటి వ్యసనం. ఒక్కొక్కడికి మంచి వ్యసనం ఉంటుంది, ఒక్కొక్కటి హాబీలు మంచిగా ఉంటాయి. అంటే భూతదయ, పెట్ యానిమల్స్ పెంచుకోవడం, లేదా మొక్కలు పెంచడం, ఇలాంటి కొన్ని హాబీలు ఉంటాయి కొంతమందికి. చిత్రకళ, ఇలాంటి హాబీలు ఉంటాయి.
ఇక్కడ మనం ఒక అంశం మాట్లాడుకోవాలి. తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద 2 ఏళ్ల క్రితం దాడి జరిగింది వైసీపీ వాళ్ళు. సరే, ముఖ్యమంత్రి మా వాళ్ళకి బీపీ పెరిగింది ఏదో చేశారని చెప్పి సమర్థించుకున్నారులే, కానీ దాడి జరిగింది.
అవును అవును.
ఇది రాష్ట్ర వ్యాప్తంగా గట్టిగా మాట్లాడాలంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు అందరూ ఖండించారు, ఎక్కడికక్కడ నిరసనలు తెలియజేశారు. ఆయన ఒక రోజంతా చంద్రబాబు నాయుడు ఆయన పరివారం అదే ఆఫీసులో కూర్చొని నిరసన కార్యక్రమాలు, దీక్షా కార్యక్రమాలు కూడా చేపట్టారు. కట్ చేస్తే నిన్నగాక మొన్న అక్రమ నిర్మాణం అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాడేపల్లిలో కడుతున్నటువంటి భవనాన్ని పిల్లర్ల స్టేజ్లో ఉన్నా సరే ప్రభుత్వం కూల్చివేసింది. కనీసం అటువైపు కన్నెత్తి చూసిన పాపాన కూడా పోలేదు జగన్మోహన్ రెడ్డి అనేది ఎందుకో ఆశ్చర్యం కలిగిస్తుంది నాకైతే. ఆయన పోలేదు, ఆయన పరివారం పోలేదు, ఎవరో పోలేదు. అంటే ఏంటంటారు దీని అర్థం?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అంటే ఆ పార్టీ నాయకులు కానీ, ఆ పార్టీలో కార్యకర్తలు కానీ, ఆ పార్టీ సానుభూతి పరులు కానీ ఆ పార్టీ కార్యాలయాన్ని ఒక దేవాలయంలో చూస్తారు. ఆ పార్టీ కూడా సమాజమే దేవాలయం, ప్రజలే దేవుళ్ళు అనుకుంటుంది ఆ పార్టీ. వైస్ వెర్సా ప్రజలు కూడా అలా భావిస్తారు. ఆ జెండాని, వాళ్ళ ఎజెండాని, ఆ పసుపు రంగుని వాళ్ళు ఆరాధిస్తారు.
భక్తితో ఉంటారు, భయంతో ఉంటారు, గౌరవంతో ఉంటారు, అభిమానంతో ఉంటారు, సానుభూతితో ఉంటారు ఆ పార్టీ పట్ల, ఆ జెండా పట్ల, ఆ నాయకుల పట్ల. చూడండి, అంతకుముందు ఎలాంటి వాడైనా నాడు ముఖం ఎలాగున్నా కానీ టీడీపీలో అలాగానే నన్ను ప్రేమిస్తారు. అది అదృష్టం. ఇక్కడ ఇతనికి అటాచ్మెంట్ లేదు. ఆ పార్టీ ఎవరితో తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, గాలికి వచ్చాడు, గాలికి పోయాడు. ఆ పార్టీ ఆఫీస్ పోతే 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 అనుకుంటాడు. అతను కష్టపడితే కదా పార్టీ కోసం, అతను పెత్తనం కావాలి వచ్చింది, డబ్బు కావాలి సంపాదించుకున్నాడు, ఇంకేం కావాలి? లైఫ్ టైం అచీవ్మెంట్ అయిపోయింది.
అంటే తన చర్యలతో అది అక్రమ నిర్మాణమే, కూల్స్తే కూల్చారులే అని చెప్పేసి ఇండైరెక్ట్గా చెప్పినట్టే కదా.
కొంచెం తెలుసు అంతే, కూల్చే కూల్చుకొని అంతే
అదే సక్రమ నిర్మాణం కష్టపడి డబ్బుతో కట్టింది అయితే ఈ పాటికి ఎంత గొడవ చేయాలి.
కట్టి ఇప్పుడు అతను అనుమతులు తీసుకుని వీళ్ళు దుర్మార్గంగా కూల్స్తే అతను దాన్ని గొడవ చేస్తాడు, అడుగుతాడు. చేసిన పని తప్పుడు పని, దొంగ పని. ఇప్పుడు తేలుగుట్టిన దొంగ అరుస్తాడా? నోరు మూసుకుంటాడు. తేలుగుట్టినా కానీ తేలుగుడితే మనకి ఎలా కొడితే కేవో మనకి కేకేస్తాం, కానీ దొంగోడు ఏం చేస్తాడు? కేకేస్తే దొరికిపోతానని చెప్పి నోరు మూసుకుంటాడు, అంతే.
ఇప్పుడు 25, 26 జిల్లాల్లో సరే కొన్ని వేరే రకరకాల స్టేజ్లో ఉన్నాయనుకోండి, కనీసం 10-15 జిల్లాల్లో అయినా సరే దాదాపుగా పూర్తయిపోయిన నిర్మాణాలు అయితే ఉన్నాయి. వాటి పర్మిషన్ తీసుకోలేదా అనేటటువంటి అంశం క్లియర్గా తెలుస్తున్న నేపథ్యంలో ఇప్పుడు కొత్త ప్రభుత్వం ఏం చేసే అవకాశం ఉందంటారు? ఎందుకంటే మారాడు చంద్రబాబు అని చెప్పడానికి మొదటి రోజే ఆ నిర్మాణాన్ని కూల్చేసి కొంచెం కఠినంగా వ్యవహరిస్తానని సంకేతం అయితే పంపించాడు కదా.
అంటే కూల్చివేత అనేటువంటిది రెండు రకాలుగా ఉంటుందండి. జిహెచ్ఎంసీ వాళ్ళు కూల్తున్నారు, జిహెచ్ఎంసీ వాళ్ళు కూల్తున్నారు కదా, అక్రమ కట్టడాలు అన్నట్లు కూల్తున్నారు కదా, అది రూల్ అది.
అవును.
అలాగే చంద్రబాబు నాయుడు గారు కూల్చడం కంటే ప్రభుత్వం తన పని తను చేస్తుంది. అది అక్రమం అయితే డెఫినెట్గా కూల్చేస్తారు. జగన్మోహన్ రెడ్డిలా పనిగట్టుకుని కక్షపూరితంగా అన్ని అనుమతులు ఉన్నా కానీ ఇబ్బంది పెట్టి కూల్చడం, గోడ ఉన్నదని చెప్పేసి గోడ దూకెళ్ళి ఆ కేసులు పెట్టడం, అలాంటి ఆ పని చచ్చిన చేయరు వీళ్ళు. అసలు ఆడే బోళం తప్పులు చేసేసి ఇవన్నీ నన్ను కొట్టు నన్ను కొట్టు అంటుంటే అక్రమంగా వెళ్ళాల్సిన అవసరం ఉంది, చాలా సక్రమంగానే వెళ్ళి ఎగిరితన్నచ్చు వాళ్ళని, ఆ దారి ఇచ్చారు వాళ్ళు. కాబట్టి ఏమైనా మనం ఇది ఎందుకు అనేటువంటి దాని మీద మీరు అడిగారు. అది ఎందుకంటే అతను మళ్ళీ వచ్చి ఉంటే అందులో సామంతుడిని పెట్టి ఆ జిల్లాను అతనికి అప్పచెప్పి ఆ జిల్లా మీద మొత్తం అన్ని ఓనర్లు ఇప్పుడు దోచుకుంటున్నారు, దాన్ని కంటిన్యూ చేస్తా కొత్తగా ఏమున్నాయి అనేటువంటిది నేను ఇందా చెప్పిన ఆ రోడ్లు వేసి రోడ్లు అడుగుతున్నారు అందరూ. సరే అని రోడ్లు వేస్తే డబ్బులు తీసుకుంటారు, టోల్ గేట్లు పెడతారు చిన్న చిన్న ఇంటర్ స్టేట్ రోడ్స్ మీద కూడా పెడతారు వీళ్ళు, నేషనల్ హైవేస్కి అలాగే ఉన్న టోల్ గేట్లు దీన్ని కూడా పెడతారు. తర్వాత నువ్వు వీధులు శుభ్రం చేయమంటారు, దానికి వేస్తాడు పన్ను. నువ్వు ఏం చేయగలవు? నోరెత్తే నోటి ముఖమే కొడతారు.
<laughs>
కాబట్టి చంద్రబాబు నాయుడు గారు
అంటే ఆ భవనాలు స్వాధీనం చేసుకునే పరిస్థితి ఉందా?
స్వాధీనం చేసుకుంటే ఇప్పుడు మరి కోర్టుల పరిస్థితి ఎలా ఉందో చూసాం కదా. జగన్మోహన్ రెడ్డి ఎలా తిరుగుతున్నాడు, కాబట్టి వాటిని కూల్చాలి, కూల్చేయాలి.
కూలిస్తే ఇంకా చెడ్డ పేరు రాదా?
ఎందుకు వస్తుంది?
ప్రజావేదికను కూల్చినందుకే కదా ఇప్పుడు ఎంత
ప్రజావేదిక ప్రజల సొమ్ముతో ప్రభుత్వ స్థలంలో కట్టారు.
చెడ్డ పేరు వచ్చి.
ఇది ఎవరి సొమ్ము? ప్రజల సొమ్మ. వాళ్ళ సొంతం కట్టుకున్నాడు, ఇల్లీగల్ మనీ. అది నిలబడాలి, అది ఉంచాలనుకోండి. అప్పుడు చంద్రబాబు గారు మరి ఆ పని, ఇప్పుడు ఇది చట్ట ప్రకారం వెళ్తే తప్పు అంటున్నారు. మరి చట్టాన్ని అతిక్రమించి వెళ్తే మరి ఒకలాగా చేయొచ్చు. అసలు ఇది కట్టినోడు ఎవడు, నీకు ఎందుకు కట్టావు, నీకు ఏ ప్రయోజనం ఉంది, క్విడ్ ప్రోకో. కాబట్టి అది చట్టం తన పని తాను చేసుకుపోతుండగా వీళ్ళ దగ్గర నుంచి మొత్తం డబ్బు రికవర్ చేయాలి. వీళ్ళు దుబ్బేసిన డబ్బులన్నీ కట్టారని నిన్ను వదిలేస్తామని చెప్పాలి.
నేను ఎందుకు అడుగుతున్నానంటే చాలామంది అడుగుతున్నారు కదా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా స్వాధీనం చేసుకున్నాను. ఇప్పుడు చాలా కార్యాలయాలు అందుట్లో నీటిపారుదల శాఖ సంబంధించినటువంటి భూముల్లోనే కట్టారు, అగ్రహారం భూముల్లో కట్టారు, ఇంకా రకరకాల భూముల్లో కట్టారు కదా, ఆర్టీసీ భూముల్లో కూడా కట్టారు.
మీకు అదే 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 ఇప్పుడు దున్నేవాడిదే భూమి అన్నట్టుగా అదో నినాదం ఉంది కదా. అలాగే ప్రభుత్వ స్థలంలో కడితే ప్రభుత్వం తీసేసుకోవచ్చు. అది ఏంటంటే నిన్ను ఎవడ కట్టమని అడగలను. అది కరెక్టే, మీరు చెప్పిన పాయింట్ కరెక్టే. అలా కాకుండా వాడి స్థలంలో కట్టినా కానీ అక్రమం అయితే కూల్చేస్తున్నారు కదా. నీ స్థలంలో నువ్వు కట్టిన అక్రమంగా కడితే అనుమతి లేకపోతే కూల్చేస్తారు.
ఇవంతా ఓకే. ఫైనల్గా వస్తున్నటువంటి అనుమానం ఏంటంటే సార్, ఇప్పుడు ఏదో చేస్తారు అంబటి రాంబాబు వంటి వాళ్ళు కానీ మిగతా నేతల వంటి వాళ్ళు కానీ అధికారం ఎవరికీ శాశ్వతం కాదు, రేపటి రోజున మీ కార్యాలయాలు మాత్రం మేము ఉంచుతామా అని చెప్పేసి కొన్ని సవాల్ విసురుతున్నారు. ఇది భవిష్యత్తులో ప్రమాదానికి సూచిక కదా. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మేము అన్ని అనుమతులు తీసుకొని కేంద్ర కార్యాలయం కట్టింది అంటుంది. ఆళ్ళ రామకృష్ణారెడ్డి వంటి వాళ్ళు కోర్టులో కేసు వేసినా కానీ వీళ్ళకి అనుకూలంగానే తీర్పు వచ్చింది. రేపటి రోజున అవన్నీ పక్కన పెట్టేసి బుల్డోజర్ పంపిస్తే ఏంటి పరిస్థితి ఒకవేళ భవిష్యత్తులో అధికారం మారితే?
అసలు మీకు ఈ బ్యాచ్ అందరూ మీకు రాజకీయాల్లో ఉంటారని మీరు ఎందుకు అనుకుంటున్నారు? వీళ్ళు అప్పుడు వీళ్ళు జైల్లో కదా ఉంటారు. 2 జన్మలు సరిపడగా తప్పులు చేశారు కదా వీళ్ళు. వీళ్ళ బెడత శాశ్వతంగా వదిలింది ఆంధ్రప్రదేశ్కి. వీళ్ళు ఇంకా మాట్లాడుతున్నారు కదా. ఆ మాట్లాడేవాడు రాంబాబు ఉందా అయితే అప్పుడు దాకా ఎందుకు ఇప్పుడు చెయ్యి అని చెప్పాలి. ఇప్పుడు సిలిండరు, గ్యాస్ సిలిండర్ ఇస్తాడు కదా మీకు పట్టుకొచ్చి, ఒకసారి అది ఇలా పట్టుకొస్తారు, ఒకసారి దొల్లించుకుంటూ వస్తారు కదా. అలా దొల్లించకుండా తీసుకెళ్ళాలి పోలీస్ స్టేషన్కి రోడ్డు మీద. అంబటి రాంబాబుని రోడ్డు మీద దొల్లించకుండా తీసుకెళ్తే ఆడు బాబు ఏం చేయమండి మీ దండమండి బాబు వదిలేసానండి, నేను రాజకీయాలు మానేశానండి అంటాడంట. అతను అలా మాట్లాడినప్పుడు, సవాలు విసిరినప్పుడు తప్పులు చేసి, దుర్మార్గం చేసి, అరాచకం చేసి, నోటికొచ్చినట్టు మాట్లాడి తిరిగి మొగుండు కొట్టి మొగసాలకి ఎక్కినట్టు వీళ్ళు ఇంకా ఏ ప్రయత్నం చేయకముందే అలాంటి వార్నింగ్లు ఇస్తే నేను గ్యాస్ సిలిండర్ దొల్లించినట్టు దొల్లిస్తావురా అని అనాలా అక్కలేదు వీళ్ళు. అలాగంటే ఆడేమో మాట్లాడతాను అనుకుంటుందా, ఎవడో తప్పు పట్టడం, నిన్ను ఎవడనమన్నాడరా అలాగా అంటారు కదా. అంచేత వాళ్ళంత సాహసం చేయరు. అందుకనే కాసు మహేష్ రెడ్డి ఏమంటున్నాడో, మా వాళ్ళు అలా తిట్టాల్సింది కాదు, అవమానించాల్సింది కాదు, అందుకనే ఈ గతి పట్టింది. ఆడ పరివర్తన కాదు అది.
భయం. అతను తరివేరు కదా మొన్న, ఈసారి డైరెక్ట్ ఇంటికి వచ్చి కొడతారేమో అని భయం. ప్రజలకు ఎవడైనా జడవాల్సిందే. తిరుగుబాటు జరిగిన వాడు ఎంత గొప్ప నియంతైనా, గొప్ప ఎలాంటోడైనా వాడు మట్టి కరవాల్సిందే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏమంటున్నాడు అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నాడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని నువ్వెంత అన్నాడు. ఇప్పుడు ఏమంటున్నాడు, నీ ఎంత అంటున్నాడు. అంటే దారే మారాడు కదా. ఇంక రేపు నుండి నోరు మూసుకుంటే మీ దండమండి బాబు నన్ను వదిలేడు అంకుల్ అంటాడు. అంకుల్ నన్ను వదిలేవా అంకుల్ అంటాడు కూడా. ఆడు సిగ్గు శరం ఎక్కడ ఉందండి? మా నాన్న ఫ్రెండ్ కదా మీరు అంకుల్ అంటాడు. షర్మిల అన్నది కదా అంకుల్ అని, అలాగే అంటాడు. ఏముంది దాంట్లో, కాళ్ళు పెట్టేసుకుంటారు. చంద్రబాబు నాయుడు గారు క్షమాగుణం ఉంది కాబట్టి వదిలేండి యాదవులు అంటాడు. కానీ మిగతా వాళ్ళు వదలరు కదా, బాధితులు ఉన్నారు కదా. ఏమైనా జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని నమ్ముకుని వీళ్ళు ఓవర్ యాక్షన్ చేసిన వాళ్ళు అందరూ కూడా, ఆ బోరుగడ్డ అనిల్ ఇలాంటి వాళ్ళందరూ ఏది ఎక్కడున్నారు, తలకాయకి పారిపోవాలి. వాళ్ళు తప్పించుకోలేరండి. వాళ్ళు ఏమనుకున్నారు, 5 ఏళ్ళు కళ్ళు మూసుకుందాం అనుకుంటున్నారు. 5 ఏళ్ళు కాదు, కనీసం 10-15 ఏళ్ళ దాకా వాళ్ళకి దారి ఉండదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డిని దయ్యంలో చూశారు. దయ్యాన్ని ఒక ఇంట్లోంచి పారదోలిన తర్వాత మళ్ళీ దయ్యాన్ని రానిస్తారా? ఏదో రకంగా మంత్రాలు వేసేస్తారు, తాయెత్తులు కట్టేసి ఆపేస్తారు కదా. అంతే. అతను evil, Jaganmohan Reddy evil instinct ఉన్నవాడు, ఒక ఈవిల్ అతను.